తమ న్యాయమైన డిమాండ్ల సాధన కొరకు ఏపీ ఎన్జీఓ ప్రకాశం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఉద్యోగులు మధ్యాహ్న భోజన విరామం సమయంలో ఒంగోలు కలెక్టరేట్ ప్రకాష్ భవన్ ఆవరణంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎన్జీఓ జేఏసీ జిల్లా చైర్మన్ బండి శరత్ బాబు మాట్లాడుతూ, రాష్ట్రంలోని ఉద్యోగులు గత రెండేళ్ల నుంచి పీఆర్సీ, డీఏ బకాయిల కోసం ఎదురు చూస్తున్నారని, ఎంతకీ ప్రభుత్వం నుంచి స్పందన కానరాకపోవడంతో ఆందోళనకు దిగామన్నారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈరోజు ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాదాపు ఈరోజు రేపు 14, 15, 16 తారీఖులో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషను, 17వ తారీఖు తాలూకా హెడ్ క్వార్టర్స్లో ధర్నా, అదేవిధంగా 20వ తారీఖు జిల్లా వ్యాప్తంగా ప్రకాశం భవనం ముందు ధర్నా చేయబోతున్నాం. ఈరోజు చాలామంది అనుకోవచ్చు ప్రభుత్వ ఉద్యోగులకి ఇప్పుడు కొత్తగా ఏమి ఏర్పడిందని. అయితే మేము చెప్తున్నాం, మాకు రావాల్సిన న్యాయమైన డిమాండ్లు మేమే అన్యాయంగా అడగట్లా. సుమారు ఒక ఉద్యోగి 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు దాచిపెట్టుకుని జీపీఎఫ్ ఈరోజు తీసుకోవాలంటే సుమారు సంవత్సరం పడుతుంది. మా డబ్బులు మా భవిష్యత్తు నిధులు దాచిపెట్టుకొని మా పిల్లల కోసమో చదువుల కోసం దాచిపెట్టుకున్న డబ్బుల్ని విత్డ్రా చేసుకోవాలంటే సుమారు 6 నెలలు పడుతుంది. అదేవిధంగా ప్రభుత్వం ప్రతిసారి గత ప్రభుత్వంలో కానీ ఇప్పటి వరకు మాకు సరెండర్ లీవ్లు ప్రతి సంవత్సరం ఇచ్చేది. సుమారు ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి సరెండర్ లీవ్ ఇచ్చేది దాఖలా లేదు. అదేవిధంగా గత ప్రభుత్వంలో కానీ దాదాపు 50 సంవత్సరాల నుంచి డిఏ అరియర్స్ తీసుకున్న చరిత్ర ఉంది. దాదాపు 2 సంవత్సరాల నుంచి డిఏ అరియర్స్ తీసుకున్న దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులను ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంటుంది. మేము సంక్షేమ కార్యక్రమాలు చాలా గొప్పగా చేస్తున్నాం, చాలా చక్కగా ప్రజలకు అందరికీ అన్నీ అందుతున్నాయని. కానీ ప్రభుత్వం ఈరోజు గుండె మీద చేసుకొని చెప్పాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. ఈరోజు మీరు చెప్పే సంక్షేమ పథకాలు, ఈరోజు మీరు చెప్పే జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం, మీరు ఈరోజు చెప్పే జగనన్న సర్వే కార్యక్రమం, మీరు చెప్పే మిగతా సంక్షేమ కార్యక్రమాలన్నీ తీసుకెళ్తున్న ప్రభుత్వ ఉద్యోగులు కాదా అని మేము